Welcome to A B V channel. Sumathi శతకములో రచయిత ధనలక్ష్మి మహాలక్ష్మి గురించి చూడండి ఎంత బాగా చెప్పారో. సిరితా వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ సలిలము భంగిన్, సిరితా పోయినా పోవును కరిమృంగిన వెలగ పండు కరణిని సుమతి. సిరి అంటే మహాలక్ష్మి. మహాలక్ష్మి తా వచ్చినా వచ్చును. ఎలా వస్తుంది అంటే టెంకాయ లోపల అంటే కొబ్బరికాయలో లోపల నీళ్లు ఎలా వచ్చి చేరతాయో ఎవరికి తెలియ తెలియనట్లుగా అలా తెలియకుండానే వస్తుంది. సిరి తా పోయినా పోవును. లక్ష్మీదేవి మళ్ళీ వెళ్ళాలి అనుకుంటే తను వెళ్ళిపోతుంది. ఎలాగూ? కరిమృంగిన వెలగపండు. కరి అంటే ఏనుగు. ఏనుగు మింగిన వెలగపండు లోపలికి ఎలా వెళుతుందో బయటకు వచ్చేటప్పుడు కూడా అలానే ఉంటుంది. కానీ లోపల చూస్తే గుజ్జు ఉండదు.